ఆన్లైన్లో ఒక వీడియో, నిజ జీవితంలో ఒక విషాదం. సోషల్ మీడియాలో మొదలైన ఒక కథ చివరికి ఒక ప్రాణాన్ని ఎలా బలిగొందో ఈ రోజు మనం చూద్దాం. ఈ మొత్తం సంఘటన అసలు మన డిజిటల్ యుగంలో న్యాయమంటే ఏంటి అనే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 20 లక్షలకు పైగా వ్యూస్. అంటే ఈ సంఘటన ఎంత పెద్దదో ఊహించుకోండి. ఇది కేవలం ఒక ఆరోపణగా మొదలై లక్షలాది మంది తీర్పు చెప్పిన ఒక ఆన్లైన్ విచారణగా మారిపోయిందనమాట. కేవలం 2 రోజుల వ్యవధిలో కథ ఎంత విషాదకరంగా మారిపోయిందో చూడండి. జనవరి 16న బస్సులో ఏదో జరిగింది. కొన్ని రోజులకే ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఆ తర్వాత జనవరి 18న ఒక మరణ వార్త. ఈ మూడింటి మధ్య సంబంధమేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం. సరే, ముందుగా కథలోని మొదటి భాగానికి వెళ్దాం. ఆరోపణ చేసిన మహిళ ఏమంటోంది? అసలు ఆ వీడియోలో ఏముంది? ఈ వీడియోను పోస్ట్ చేసింది షింజిత. ఆమె వృత్తిరీత్యా ఒక కన్సల్టెంట్ సైకాలజిస్ట్. అంతేకాదు, కామర్స్ లెక్చరర్ కూడా. ఆమె చేసిన ఆరోపణ చాలా సీరియస్. రద్దీగా ఉన్న బస్సులో ఒక వ్యక్తి తనను కావాలనే చాలాసార్లు అసభ్యంగా తాకాడని ఆమె వీడియోలో ఆరోపించింది. అయితే తాను వీడియో ఎందుకు తీయాల్సి వచ్చిందో కూడా ఆమె తర్వాత వివరించింది. ఆ వ్యక్తి మొదట ఇంకో మహిళతో కూడా ఇలానే ప్రవర్తించడం చూశాకే తాను కెమెరా ఆన్ చేశానని చెప్పింది. సరే, ప్రతి నాణ్యానికి రెండు వైపులుంటాయి కదా. ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి వైపు నుంచి కథ ఎలా ఉందో చూద్దాం. వాళ్ల కుటుంబం, వాళ్ల వాదనేంటో విందాం. వీడియోలో ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి పేరు దీపక్ యు. వయస్సు 42 సంవత్సరాలు. అతని కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే, అతను తన జీవితంలో ఎప్పుడూ ఎలాంటి వివాదాలకు వెళ్లని వ్యక్తి అని. దీపక్ తల్లిదండ్రులు చాలా సూటిగా మాట్లాడుతున్నారు. కేవలం ఆన్లైన్ పబ్లిసిటీ కోసమే ఆమె తమ కొడుకు పరువు తీసి అతని క్యారెక్టర్ను దెబ్బతీసిందని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
చూడండి, ఒకే వీడియోను చూసిన జనం ఎలా రెండుగా విడిపోయారో. కొంతమంది ఏమన్నారంటే, ఇది ఖచ్చితంగా కావాలని చేసిన పనే, రద్దీలో ఉపయోగించే ఒక రకమైన ఎల్బో టెక్నిక్ అని వాదించారు. కానీ మరికొందరు అదేం కాదు, అంత రద్దీ బస్సులో బహుశా అతను తన బ్యాగ్ సర్దుకుంటూనో ఏదైనా పట్టుకోవడానికి ప్రయత్నిస్తూనో అనుకోకుండా తాకి ఉండొచ్చు అన్నారు.
ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ సంఘటన కేవలం ఆ ఇద్దరి మధ్య జరగలేదు. లక్షలాది మంది ప్రజలు దీన్ని చూశారు, వాళ్ల వాళ్ల తీర్పులిచ్చేశారు. సోషల్ మీడియా ఒక పెద్ద కోర్టులా ఎలా మారిపోయిందో చూద్దాం. వీడియో వైరల్ అయిన క్షణం నుంచి దీపక్పై ఆన్లైన్లో విపరీతమైన దాడి మొదలైంది. ట్రోలింగ్, బూతులు, బెదిరింపులు. అతని కుటుంబం చెప్పిన దాని ప్రకారం ఈ ఆన్లైన్ ద్వేషం అతన్ని మానసికంగా కుంగదీసింది.
ఆన్లైన్ చర్చలు ఎంత భయంకరంగా జరిగాయో చూడండి. అతను కావాలనే చూసి తాకాడు అని ఒక వర్గం, లేదు ఆమెనే ఒక సీన్ క్రియేట్ చేయడానికి అలా నిలబడింది అని మరో వర్గం. అతను చనిపోయాక కూడా ఈ చర్చ ఆగలేదు. తప్పు చేశాడు కాబట్టే చనిపోయాడు అని కొందరు అంటే, అంతమంది ముందు పరుము పోయిందనే అవమానంతో చనిపోయాడు అని మరికొందరు వాదించారు. ఇదొక పెద్ద ఆన్లైన్ యుద్ధంలా సాగింది.
దీపక్ మరణం తర్వాత సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు ఆన్లైన్ గుంపుల టార్గెట్ షింజీత. ఈ చావుకు కారణం నువ్వేనంటూ ఆమెపై దారుణంగా దాడి మొదలుపెట్టారు. ఇంటర్నెట్ గుంపులు ఎంత ప్రమాదకరంగా ప్రవర్తిస్తాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఈ మొత్తం వివాదం సారాంశాన్ని ఒక సోషల్ మీడియా యూజర్ తన కామెంట్లో అద్భుతంగా చెప్పాడు. రికార్డింగ్ చేయడం తప్పు కాదు, కానీ ఆ రికార్డింగ్ పోలీసులకు చేరాలి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి కాదు. సాక్ష్యం కోసం వీడియో తీయడం వేరు, ఆన్లైన్ జడ్జ్మెంట్ కోసం తీయడం వేరు. ఇంత జరిగాక చివరికి మనం ఎక్కడున్నాం? ఈ డిజిటల్ విషాదం మన ముందు ఏ ప్రశ్నలను మిగిల్చింది? ఇక చట్టపరంగా ఏం జరుగుతోందంటే, పోలీసులు దీన్ని అసహజ మరణంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రెండు వైపుల వాదనలు వింటూ ఆ వీడియో వెనుక ఉన్న పూర్తి నిజాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు.
కానీ మనం అంగీకరించాల్సిన ఒక చేదు నిజముంది. ఆ రోజు ఆ బస్సులో వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరిగిందనే పూర్తి నిజం మనకు బహుశా ఎప్పటికీ తెలియకపోవచ్చు. ఆ సమాధానం దీపక్తో పాటే మాయమైపోయింది. కాబట్టి మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ప్రతిదీ క్షణాల్లో వైరల్ అయ్యే ఈ రోజుల్లో జడ్జి ఎవరు, జ్యూరీ ఎవరు, శిక్ష విధించేది ఎవరు? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.